దేవుడు నోవాకుతో చెప్పాడు, ఓడ రెడీ అయిపోతుందిగా, రెడీ అయిపోయింది నాయన, అంతా సిద్ధం చేశాడు. అయితే దాంట్లో ఉండటానికి కూడా ఆహారం సిద్ధం చేయమన్నాడు, మనుషులకి, పశువులకి, రకరకాల జంతువులకి. అయితే అన్నిటికీ ఆజ్ఞాపించాడు. అవన్నీ కూడా ఓడలోకి వెళ్ళిపోతా ఉన్నాయి. ఓడలోకి వెళ్తా ఉంటే మనుషులందరూ చూస్తా ఉన్నారు, కానీ అరే పశువులు వెళ్తున్నాయి ఓడలోకి, మరి మనము కూడా వెళ్ళాలి, పిలిచాడు అన్న సంగతి వారికి లేదు. అలా వారు ఓడలోకి వెళ్తా ఉంటే వారందరూ చూస్తా ఉన్నారు. తర్వాత నోవాకు, నోవాకు భార్య, నోవాకు ముగ్గురు కుమారులు, నోవాకుకి ముగ్గురు కుమారులు, హాము, షేము, యాపేతు, వారికి ముగ్గురు కోడళ్ళు. ఈ ముగ్గురు ఆ ముగ్గురు, మొత్తం ఎంతమంది? ఆరుగురు. నోవాకు, నోవాకు భార్య, మొత్తం ఎనిమిది మంది కూడా ఓడలోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఓడలోకి వెళ్ళిన తర్వాత తలుపులు వేశారు, తాళం దేవుడు.